Welcome to Volga News. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత సైనిక చర్య పేరుతో ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం తెలిసింది. ఆ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. ఇప్పటికే సరిహద్దు ప్రాంతంలో ఉద్రిక్తత తారస్థాయికి చేరుకుంది. చొరబాటుదారుల వ్యవస్థలను భారత్ రక్షణ శాఖ ధ్వంసం చేస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ నిర్వీర్యం చేస్తుంది. ఇలాంటి సమయంలో భారత్లో పలు టీవీ ఛానళ్లు, డిజిటల్ ప్లాట్ఫారంలపై కేంద్రం పలు ఆంక్షలు విధించింది. ముఖ్యంగా భారత మీడియాలో మన దేశంపై జరుగుతున్న దాడుల్ని లైవ్ లో చూపించాలని ఉత్సాహం చూపిస్తున్నాయి. వీటిపై కేంద్రం సీరియస్ అయింది. మన దేశంపై జరుగుతున్న ఉగ్రదాడుల్ని లైవ్ లో చూపించడంతో ప్రత్యర్థి దేశాలకు మేలు జరుగుతుందని ఆందోళనలో ఉన్న రక్షణ శాఖ ఇవాళ ఎక్స్ లో పోస్ట్ చేసింది. ఇందులో అన్ని మీడియా ఛానళ్లు, డిజిటల్ ప్లాట్ఫారంలు వ్యక్తుల రక్షణ కార్యకలాపాలు, అలాగే భద్రతా దళాల కదలికలను ప్రత్యక్ష ప్రసారం లేదా లైవ్ రిపోర్టింగ్ నివేదికలు అందించకుండా ఉండాలని సూచించింది. ఇటువంటి సున్నితమైన అంశాలు అలాగే మన సమాచారం బహిర్గతం చేయడంతో మనకే ముప్పు అని తెలిపింది. స్థానిక పౌరుల ప్రాణాలు కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉందని తెలిపింది. ఇక 1999 కార్గిల్ వార్, 26/11 దాడులు, కందహార్ హైజాక్ వంటి గత సంఘటనలు జరిగినప్పుడు కూడా టీవీ ఛానళ్లు ఇలాంటి లైవ్ రిపోర్టింగ్ చేశాయని, దాని వలన గతంలో జరిగిన ఇబ్బందులను గుర్తు చేసింది. కేబుల్ టెలివిజన్ నెట్వర్క్స్ నియమాలు 2021లోని క్లాస్ 6(1)(p) ప్రకారం ఉగ్రవాద నిరోధక కార్యకలాపాల సమయంలో నియమించబడిన అధికారుల ద్వారా కాలానుగుణ బ్రీఫింగ్లు మాత్రమే అనుమతించబడతాయని తెలిపింది. కాబట్టి దేశ సేవలో అత్యున్నత ప్రమాణాలను పాటిస్తూ కవరేజ్లో అప్రమత్తత, సున్నితత్వం, బాధ్యతను పాటించాలని రక్షణ శాఖ మీడియా, టీవీ ఛానళ్లకు విజ్ఞప్తి చేసింది.